మీకు యూపీఐలో పన్నెండు వందల యాభై రూపాయలు ఎవరో సెండ్ చేశారు. అదృష్టం అనుకుంటున్నారా? కాదు, ఇదొక జంప్డ్ స్కామ్. ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో. మీ మొబైల్కి టింగ్ అని ఒక మెసేజ్ వస్తుంది. మీరు యూపీఐ ద్వారా పన్నెండు వందల యాభై రూపాయలు పొందారు అంటుంది. ఏ స్పష్టత లేదు, ఎవరు పంపించారో తెలియదు. వెంటనే మీకు ఒక కాల్ వస్తుంది
సారీ, మేము అనుకోకుండా మీకు పన్నెండు వందల యాభై రూపాయలు యూపిఐ ద్వారా సెండ్ చేశాము, రిటర్న్ చేయండి.
అని అడుగుతారు. మీరు మంచివాళ్ళు కాబట్టి మీరు యూపీఐ ఓపెన్ చేసి రీఫండ్ చేయడానికి ట్రై చేస్తారు. ఎస్, అక్కడే స్కామ్ మొదలవుతుంది. మీరు రీఫండ్ చేస్తున్నాము అనుకుంటారు, కానీ వాళ్ళు పంపించిన కలెక్ట్ రిక్వెస్ట్ని ఆమోదిస్తున్నారు. అంటే వాళ్ళు పంపించిన డబ్బు ఎంతో తెలుసుకోకుండా మీరు మీ యూపీఐ పిన్ని ఎంటర్ చేస్తే మీ అకౌంట్లో వాళ్ళు పంపించిన దానికంటే ఎక్కువ పంపించిన వాళ్ళు అవుతారు. ఇంకొంతమంది కాలే చేయరు, డైరెక్ట్గా కలెక్ట్ రిక్వెస్ట్ పంపిస్తారు. మీరు టెన్షన్లో ఆ రిక్వెస్ట్ని ఆమోదిస్తారని ఆశిస్తారు. అలాంటి పరిస్థితిలో మీరు ఏం చేయాలి అంటే వాళ్ళకి కాల్ చేయకూడదు, డబ్బు తిరిగి పంపవద్దు. మీరు బ్యాంక్కి కాల్ చేయండి లేదా యూపీఐలో రిపోర్ట్ చేయండి, సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయండి. Stay alert, stay safe. ఇలాంటి స్కామ్ల గురించి తెలుసుకోవాలి అంటే న్యూస్ మీటర్ని ఫాలో అవ్వండి. NowYouKnow సిరీస్లో స్కామ్స్, ఫ్యాక్ట్ చెక్స్, మోసాల నివారణ గురించి మేము మీకు చెప్తాం.